ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ముక్కు ఆదినారాయణ, రణస్థలం మండలం రావాడ. నేను గత 30 సంవత్సరాల నుంచి, నాకు ఊహ తెలిసిన నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తాను. శ్రీమతి విధవ భారతి గారు కాంచి, అలాగే నాయన చైర్మన్ రెడ్డి, అలాగే కళా వెంకటరాయ గారు, అదేవిధంగా ఇప్పుడు అంతే ఎన్ఈఆర్ కలిసి అప్పలనాయుడు గారు, నేను కొండపల్లి అప్పలనాయుడు గారితో, పైడితల్లి నాయుడు గారితో కూడా మాకు ఎంపీగా పెద్ద ఆయన బుధారపు సంతలో క్యాన్వాసింగ్ చేశాను. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు పార్టీని అనుసంధానంగా ఇక్కడ మా జిల్లాకి పులి అచ్చెన్నాయుడు అన్న ఉన్నారు, అలాగే బాబు రామ్మోహన్ నాయుడు ఉన్నారు, ఎంపీ గారు, కేంద్ర మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కూడా అన్నయ్య గారు ఉన్నారు. అందు గురించి ఏంటంటే ఇక్కడ మేము చేసింది ఎలా ఏంటంటే ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అయింది, marketing chairman SC reservation అయినందని ఎంబడే నేను మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి నా దరఖాస్తు నేను అమలు చేశాను. పెడితే ఇప్పుడు ఓకే, దరఖాస్తు పెట్టిన తర్వాత మంగళగిరిలో నేనే పెట్టాను స్వయంగా వెళ్ళి. శ్రీనివాసరావు గారు మన ఎచ్చెర్ల శాసనసభ చూసిందల్లా శ్రీనివాసరావు గారు, ఆయనకి మంగళగిరి నా డేటా మొత్తం నేను ఇస్తే ఇవాళ ఏంటంటే ఒకే ఒక పేరు ఆ పరిశ్రమలో తీసుకున్నారు, నా పేరు కూడా తీసుకోవాలి. నేను చేసిన తప్పు ఏంటి? చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే 6 మాసాలు నేను 60 రోజులు నేను శిఖరంలో ఉండడం తప్ప. అలాగే ఇక్కడ రణస్థలం మండలంలో చెప్పుకుంటే చిగ్గుచేటు. చంద్రబాబు నాయుడు గారు పార్టీ అపోజిషన్లో మేము ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఊర్లో శిలపేట రాజం చితగ్గొట్టిస్తారు. చితగ్గొట్టితే ఒక్కడు ఇక్కడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చెప్పకూడదు, ఒక్కడు వెళ్ళలేదు వాళ్ళ పొలామారికి. వైఎస్ఆర్ చితగొట్టితే నేను తీసుకెళ్ళి ఆ కారులో, నా కొత్త కారులో నేను తీసుకెళ్ళి వాళ్ళ కట్లు కట్టించి వాళ్ళకి హాస్పిటల్లో తీసుకెళ్ళి బెయిల్ పెట్టి నాకు 2 లక్షల రూపాయలు అయింది. పద ఈ ఊరు వెళ్దాం, చిలపేట రాజ్యం వెళ్దాం. అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు కొట్టేశారు, మన వాళ్ళే వైఎస్ఆర్లు కొట్టేశారు. ఒక యాతోలు వెళ్ళి ఈ ఊర్లో ఒక యాతోలు వెళ్ళి ఎక్కనాగితే ఇదే ఇప్పుడు ఎంపీ మన పరుగు పోతుంది, కాకపోతే కేసులు రాసిస్తారు ఆది నాన్న అంటే నేను ఆ యాతోలు వెళ్ళి ఈ ఊర్లో నేను వేసాను. ఏ ఊర్లో వేసాను? గడ్డగొర్రెలపేటలో నేను వేసాను. అంటే ఏ సమయంలో కూడా నేను పనిచేసి పార్టీకి కష్టపడి రాత్రి పగలు తెలుగుదేశానికి చంద్రబాబుకి కట్టుబడి ఉండి తెలుగుదేశం పార్టీకి కష్టపడి ఉంటే ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ వస్తే నీకేదో మీకేదో పార్టీకి పెట్టు పెట్టు మీటింగ్ పెట్టు, మీటింగ్ పెట్టిన తర్వాత పలానోడికి ఇవ్వాలంటే వాడికి ఇచ్చాను, నేను తప్పు పట్టలేదు. అంతేగాని ఒకే పేరు రిపోర్ట్ చేయడం చాలా తప్పు. పార్టీకే చిగ్గు చెట్లకు ఉంది. ఇప్పుడు నా పార్టీకి నేనే చిగ్గు చెట్లకు ఉంది. ఒక పార్టీలో ఇద్దరం పేర్లు ఇచ్చాం, తప్పులేదు, రిపోర్ట్ చేయి, నా పేరు కూడా రిపోర్ట్ చేయి, మీటింగ్ పెట్టు, నాకు కాదంటే ఇవ్వడం మాని, నువ్వు ఇవ్వక నాకు ఇవ్వకంట నువ్వు ఒకే పేరునిచ్చి నువ్వు ఆట ఆడిస్తే అది పార్టీ ఆయన ఒప్పుకోదు. చంద్రబాబు నాయుడు మహా మేధావి, మహా ఓది, ఎవడు పని చేస్తాడో ఎవడు పని చేయలేదో చంద్రబాబు నాయుడు తెలుసు. అందు గురించి ఏంటంటే నువ్వేదో కావాలని మీరు ఇక్కడ తప్పుడు తోవలు చేయకండి, పార్టీని దృష్టి పట్టించకండి. పార్టీని మీ నటు దృష్టి పట్టించితే అడుక్కెళ్ళిపోతాం, అదొక ఇబ్బంది పడిపోతాం. పార్టీని దృష్టి పెట్టి మీ స్వార్థం కొలిది మీకేవో పదవులు వచ్చావని మీ పదవులకి అడ్డొస్తుందని తెలివైన వాడిని మంచివాడికి మీరు కుమ్మితే మీరే అడుక్కుని లాస్ట్కి వెళ్ళిపోతారు. కానీ పార్టీ ఎప్పుడు పోదు, నాకు ఇబ్బంది పెట్టొద్దు. మీరు నేను రిఫర్ చేశాను, మంగళగిరి మన ఆఫీసులో, తెలుగుదేశం ఆఫీసులో. అది నువ్వు పెట్టు, మీటింగ్ పెట్టు, నాకు ఓటింగ్ పెట్టు, ఎవడికి ఓటింగ్ అయితే వాడిని గెలుచుకుందాం, మన పార్టీలే పెట్టు. ఎవడు అమాయకులు కాదు, ఇక్కడ 4 మంది అధ్యక్షులు ఉన్నారు, పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, క్యాండిడేట్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ప్రెసిడెంట్లు ఉన్నారు. వాళ్ళందరికీ నచ్చాల. నేనేదో చెప్పిస్తే నచ్చిపోదు, నువ్వేదో చెప్పిస్తే నచ్చిపోదు. నువ్వు పెట్టు, నువ్వు అది కాదు పెట్టు, మీటింగ్ పెట్టిన తర్వాత పలానోడికి ఇవ్వండి అంటే ఇచ్చే, దానికి నేను ఏకం. అంతేగాని ప్రస్తుతానికి నేను పెట్టే అప్లికేషన్ ప్రజల్లోకి రావాలా, ప్రజల్లోకి వచ్చి ఓటింగ్ పెట్టు, ఓటింగ్ పెట్టిన తర్వాత ఎవరికి ఇచ్చే, ఎవరికి అనుకూలంగా ప్రజలు తీర్పిస్తే వాళ్ళకి ఇచ్చే, అంతేగాని అది తప్పు ఇది. ఎందుకంటే ఈరోజు నాకు బాధాకరం, ఈ 30 సంవత్సరాల పార్టీలో ఉంటే నాకు ఇదే గుణపాఠమా? నాకు అందరూ వైఎస్ఆర్ వాళ్ళు, ఇదిగో ఈ కండువా ఎవడు దమ్ముంటే పార్టీ వస్తే కండువా వేస్తారు, పార్టీలో అయితే పక్కన దోసేస్తారు. రాత్రి పొగులు ఎప్పుడు 360 రోజులు ఇదే కండువా వేసుకొని తెలియదు, ఒరే తెలుగుదేశం పోడని వైఎస్ఆర్లు అంటారు. దమ్ముంటే తేల్చుకో. మీ జగన్మోహన్ రెడ్డికి అసలు మీరు ఓడిపోతారు. నేను వచ్చింది 133 సీట్లు తెలుగుదేశం కొత్తని 2 సంవత్సరాల అరలోనే చెప్పేస్తాను. అయ్యా బాబు, ఇప్పుడు ఈలేడు చెప్తారు, రా దమ్ముంటే పార్టీ పెట్టు, ఎదుర్కో. ఎవడే నేను ఎప్పటికప్పుడు ఈ అరెస్ట్ చేసి పోలీసులు నన్ను అరెస్ట్ చేసేస్తారు. అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉండు, గొడవలు వస్తాయి, వీడు మంచోడు కాదు, వీడు ఎందుకంటే పార్టీ పిచ్చోడు అంతే. ఎక్కడికైనా నన్ను అవసరం చేసిన నేను రాత్రి వాళ్ళు పార్టీకి కష్టపడితే ఇవాళ రాక రాక వచ్చిన ఎచ్చెర్ల నియోజకవర్గంలో మార్కెటింగ్ చైర్మన్ వస్తే నువ్వు ఇంకా కింద మీద మీరు చేస్తారా? అది చాలా తప్పు. పార్టీ పరిశీలించండి, పరిశీలకులు ఉన్నారు కదా, పరిశీలించండి. ఎందుకున్నారు ఇక్కడ రాంగ్ ఏదో పార్టీ ఎక్కడ నయం తప్పుతుందో, పార్టీ ఎక్కడ గాడి తప్పుతుందో పరిశీలించండి. చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, లోకేష్ గారు పెట్టారు, మీకు పరిశీలవేత్తలుగా పరిశీలించండి. ఎవడు మంచో ఎవడు చెడ్డో ఆడి హిస్టరీ తీయండి. వాళ్ళ హిస్టరీ తీసి ఆ మంచోడికి పార్టీకి పగ్గాలు ఇవ్వండి. కానీ అంతకు తప్ప నేను మనసు బాగోలేదు, నాకు రాష్ట్ర ఎస్ఎల్ కార్యదర్శి ఇచ్చారు, పార్టీ కాదు, నేను ఆ పదవి రాజీనామా చేస్తాను, మనసు బాగాలేదు. కొన్ని రోజులు కూడా ఇదే కొనసాగితే, నాకు ఇదే ఇబ్బంది జరిగితే పరిణామాలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. దానికి ఏంటంటే దానికి నేను సిద్ధమై ఉన్నాను. మీరు దేనికైనా నేను సిద్ధమై ఉన్నాను. నీతి నిజాయితీగా పార్టీ కష్టపడిన వాడికి ప్రతిఫలం ఇవ్వమని. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడిని, ఈ రాష్ట్ర ప్రజల్ని, ఈ నియోజకవర్గం ప్రజల్ని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.